అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT news కి స్వాగతం. మన తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయండి. ఈ అసెంబ్లీ సమావేశంలో ఏ నియోజకవర్గంలో అయినా సరే ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఆ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోయి ఆ నియోజకవర్గంలో ఉన్న ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను బయట పెట్టాలి. ఈ మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, మా తెలంగాణ రాష్ట్రంలో ఈ సమస్య ఉంది అని బయట పెట్టాలని ఈ ఎమ్మెల్యే నాయకులు అసెంబ్లీకి పోయి మాట్లాడతారండి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎవరు బీజేపీ ఎమ్మెల్యేలు అయినా సరే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయినా సరే, మరియు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయినా సరే, వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు అసెంబ్లీకి పోయి ఏమని మాట్లాడుకుంటున్నారంటే, నా ఇంటి సంసారం ఇది, నా ఇంటి సంసారం ఇది, నీ ఇంటి సంసారం ఏముందిరా, నా ఇంటి సంసారం ఎట్లున్నది, ఆ నేను దొరలాక బతుకుతున్నారా, నీ ఇంటి సంసారం ఏం బాగాలేదు అన్నట్లు ఆ విధంగా మాట్లాడుకుంటున్నారండి. అసెంబ్లీ సమావేశం పోయి ప్రజా సమస్యల గురించి మాట్లాడుకుంటారా బాబు అంట మాట్లాడితే, నా ఇంటి సంసారాల గురించి మీరు ఏం చేసిర్రు, ఆ అరే అబ్బా వాళ్ళు ఏమైనా చేసుకోక, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో మీ మీ పార్టీ ఉన్నది, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మీరు ఏ విధంగా మాట్లాడతారంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా ఉంది, తెలంగాణ రాష్ట్రము ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇంత బడ్జెట్ తెచ్చినాం మేము, ఈ రోజుకు రోజుకు వంద కోట్లు అవుతున్నది, ఒక యాభై కోట్లు అవుతున్నది అసలు అని అక్కడ పోయి మాట్లాడాలి. ఈ సమస్య ఉందన్న అక్కడ పోయి మాట్లాడాలి. ఈ నా నేను ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే పైన కొమ్ములు వస్తుంటాయి, ఆ ఎమ్మెల్యే మా ఈ ఎమ్మెల్యే పైన కొమ్ములు వస్తుంటాయి. మరి ఏ విధంగా మాట్లాడతారు? మరి మీరు ఇష్టం వచ్చినట్లు ఇవే మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఏం కావాలి? తెలంగాణ ప్రజలు అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఆ సమావేశం, అసెంబ్లీ సమావేశం జరుగుతున్నప్పుడు అబ్బా మా ఎమ్మెల్యే పోతున్నాడు, అబ్బా మా ఎమ్మెల్యే పోయి అసెంబ్లీకి పోయి మన మన గ్రామాలలో మన నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ మాట్లాడతాడు. అవన్నీ మాట్లాడి ఆ సమస్యల పైన మాట్లాడి ఏదో ఒక గుడ్ న్యూస్ తోటి వస్తాడు అబ్బా అన్నట్లు మన తెలంగాణ ప్రజలు వెయిట్ చేస్తారు. కానీ ఈ దొరలు ఏం ఏం చేస్తారంటే అక్కడ పోయి ఆ ఇంటి సంసారాల గురించి మాట్లాడుకుంటున్నారు అండి. అంటే ఇంటి సంసారం అంటే మీరు తప్పుగా అనుకోకండి, అంటే మా పార్టీ గురించి వాళ్ళ పార్టీ గురించి ఇన్ని రోజులు మేమేం చేసినాము, వాళ్ళేం చేసిర్రు ఇన్ని రోజులు, మరి ఇప్పుడు వచ్చినాక మేమేం చేసినాము, మేము అన్ని కరెక్టే చేస్తున్నాము, వాళ్ళ వాళ్ళు అప్పుల కుప్పుల చేసిర్రు కాబట్టి మేము మిత్తి కట్టడమే సరిపోతున్నది అన్నట్లు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు. దయచేసి ఆలోచించండి మిత్రులారా, ఏ విధంగా నడుస్తుందో. ఈ అసెంబ్లీ సమావేశం అంటే గ్రామంలో ఆ మీ నియోజకవర్గంలో ఏ విధంగా సమస్యలు ఉన్నాయో అవన్నీ పోయి అసెంబ్లీలో మాట్లాడండి. ఆ వారి సంసారం గురించి, వీటి సంసారం గురించి, వారి పార్టీ గురించి, నా పార్టీ గురించి ఇవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఇవన్నీ అసలు మాట్లాడదే మాట్లాడదు. తెలంగాణ ప్రజల కోసం మాట్లాడాలి. తెలంగాణ ప్రజలు ఏ విధంగా అవస్థలు పడుతున్నారు, తెలంగాణ ప్రజలు ఎన్ని కన్నీళ్లు కారుస్తున్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు. ఆ తెలంగాణ ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి. మేము ఒక ఎమ్మెల్యేలకు గెలిచినాము, మేము ఒక వాళ్ళ వాళ్ళు ఓట్లు వేసిన ముందుకే మేము ఒక ఎమ్మెల్యేలకు గెలిచినాము. ఆ మా ఎమ్మెల్యేలు మా నియోజకవర్గంలో తెలంగాణ ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి, మా నియోజకవర్గంలో ఏదో ఒకటి చెయ్యాలి, అసెంబ్లీకి పోయి ఏదో ఒకటి మాట్లాడాలి మా నియోజకవర్గం గురించి అని గది అది మాట్లాడాలబ్బా. మా ఇంటి సంసారం గురించి మీ ఇంటి సంసారం గురించి మాట్లాడితే ఇక వచ్చేది ఏం లేదు. తెలంగాణ ప్రజలే నాశనం అయిపోతున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. వర్గంతో ఆ నియోజకవర్గం వాళ్ళే నాశనం అయిపోతున్నారు. అందుకని దయచేసి చెప్తున్నాము మేము తెలంగాణ ప్రజలకు, ఎందుకంటే ఆడ ఏ సమస్య ఉందో మీ నియోజకవర్గంలో ఆ సమస్య పైననే మాట్లాడాలి. బయటికి వచ్చినాక ప్రెస్ మీట్ లో చాలా మాట్లాడుకుంటారు, అప్పుడు ఏమైనా మాట్లాడుకోం. కానీ అసెంబ్లీకి పోయినప్పుడు మాత్రము ఈ సమస్యలు ఏమున్నాయో అవే అది ఒక్కటే మాట్లాడాలి, దయచేసి చెప్తున్నాము. ఓకే రైట్ మిత్రులారా, ముందు ముందు ఇంకేం జరుగుతుందో అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము.